Mulugu జిల్లా వెంకటాపురం మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి తాటి సరస్వతి ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బ్యాట్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను ఆమె అభ్యర్థించారు. పంచాయతీ పరిధిలోని రోడ్డు, డ్రైనేజీలు, వీధి దీపాలు వంటి అనేక సమస్యలను తాను గెలిపించిన వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నారు. పంచాయతీ పరిధిలోని ఏ సమస్యనైనా పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ప్రచారంలో ఆమె వెంట కాంగ్రెస్ నాయకులు మోహన్ రావు, శివ, చిట్టెం సాయి తదితరులు పాల్గొన్నారు.
టైం అవుతుంది, చర్చి పెట్టండి బాబు. మరి చెప్పేసి రా తొందరగా. అన్న ఒకసారి ఉండండి, వాడు ఒక వీడియో తీసుకుంటున్నాడు. వాయిస్ సరస్వతి ఇట్లాంటి ఒకసారి అది చెప్పేసి రా, చెప్పేసి రా అంటే చెప్పేసి తొందరగా అందరు వెనకుండండి ఒకసారి.
పేరు తాటి సరస్వతి. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నన్ను నన్ను గెలిపిస్తే గెలిపించిన ఓటర్లందరికీ మన ఏ సమస్య ఇచ్చినా తక్షణమే వచ్చి నేను పరిష్కరిస్తానని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎన్నికల గుర్తు వచ్చేసి బ్యాటు బ్యాటు గుర్తుకే ఓటేసి గెలిపించిన వాళ్ళందరికీ నేను వాళ్ళ సమస్యలు ఏదున్నా నేను తక్షణమే వచ్చి తీరుస్తానని ఈ యొక్క ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటాను. మన గ్రామ పేరు తాటి సరస్వతి. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నన్ను నన్ను గెలిపిస్తే గెలిపించిన ఓటర్లందరికీ మన ఏ సమస్య ఇచ్చినా తక్షణమే వచ్చి నేను పరిష్కరిస్తానని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎన్నికల గుర్తు వచ్చేసి బ్యాటు బ్యాటు గుర్తుకే ఓటేసి గెలిపించిన వాళ్ళందరికీ నేను వాళ్ళ సమస్యలు ఏదున్నా నేను తక్షణమే వచ్చి తీరుస్తానని ఈ యొక్క ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటాను. మన గ్రామ.